ఓకే
ప్రోగ్రామ్స్ అన్నీ అన్నీ చేస్తాం.
అన్న, మీ పేరు dappu naresh అన్నాను మాత్రం తెలుసు, మీ ఇంకా పేరు ఏమన్నా ఉందా మీకు?
మా ఇంటి పేరు రాగల్ల అక్క, రాగల్ల నరేష్.
రగ్గాల నరేష్. ఓకే, మరి అంటే జనాలు ఎక్కువ రగ్గల నరేష్ అంటే ఎక్కువ గుర్తుపడతారా, dappu naresh అంటే ఎక్కువ గుర్తుపడతారా?
అంటే ఈ రాగల్ల ఈ రాగల్ల అని అంటే dappu naresh అంటేనే ఎక్కువ గుర్తుపడేస్తారు అక్క.
మీకేది ఇష్టం మరి రెండిట్లో?
ఇక ఇంటి పేరు ఇది రెండు ఇష్టమే అక్క.
ఆ
ఈ రాగల్ల అనే పేరు అప్పుడు అప్పట్లో మా తాత వాళ్ళు ఇక అప్పుడు అంటే ఎవరికైతే ఏదైతే పని చేస్తారో ఆ పేరు పెట్టి పిలవడం ఉంది, పేరు పెట్టి పిలుస్తారు కదా అక్క.
అవును, వృత్తి తగ్గట్టు పేరు పెట్టి పిలిచేది. అవును.
అప్పుడు మా తాత వాళ్ళు ఎవరో రాయి చెట్టు ఎక్కి రాగాలు తీసేదట.
అబ్బో.
అప్పట్లోనే రాయి చెట్టు ఎక్కి రాగాలు తీస్తే ఆ రాగాలు రాగాలు తీసేది క్రమంలో రాగల్ల రాగల్ల అయ్యి అది ఆ పేరు రావడం,
ఆహా, అదే నేను ఎక్కడ వినలేదు, కొత్తగా ఉంది రగ్గ, అసలు నాకే అది అర్థం కాక అందుకే టూ టైమ్స్ అడిగిన నేను.
ఆ రాగల్ల.
ఆహా, అది దాని స్టోరీ, రగ్గాల స్టోరీ మొత్తం మీరు రాగాల అని పెట్టేసారు.
ఆ, ఇక అదే అక్క, కామన్ గా రాగాల రాగాల అంటే ఇక రాగాలు తీసేవాళ్ళు అని చెప్పి రాగాల రాగాల అని అట్లా
రాగాలు ఒకటే కాదు, డప్పులు దరువులు అన్ని ఉంటాయి అని తెలియాలంటుంది.
డప్పులు ఇక అమ్మ అంటే అందరు ఉంటారు అక్క ఇక.
ఓకే, అట్లా మోసుకుంటూ వస్తుంది మీ ఫ్యామిలీ మొత్తం కలమ్మ తల్లిని నిజంగా.
అక్క అవునక్క.
సో అన్న మరి ఒక దరువు వేసుకుంటే పాట పాడరాదు?
అక్క దరువు వేసుకుంటే పాట పాడకంటే ముందు మీ పాటలు కూడా చాలా విన్నా అక్క నేను.
నా పాటలా?
ఆ, విన్నాను, చాలా విన్నా. మీరు అద్భుతంగా పాడతారు. నేను కూడా ఫాలో అవుతాను మిమ్మల్ని YouTube చూసినాక.
అవునా? Thank you thank you thank you so much అన్న.
మీరు నా కోసం ఒక పాట పాడాలి అక్క.
అమ్మా సరే, ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు వినాయక ఫెస్టివల్ కదన్న, వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి కదా, సో వినాయకుడి మీద ఒక చిన్న పాట పాడుతా.
అవును, ఉమ్, పాడండి.
పొద్దు ఒడిసింది మేలుకోవయ్యా గణపయ్యా మా గణపయ్యా, తెల్లారిపోతుంది నువ్వులేవయ్యా గణపయ్యా. పొద్దు ఒడిసింది మేలుకోవయ్యా గణపయ్యా మా గణపయ్యా, తెల్లారిపోతుంది నువ్వులేవయ్యా గణపయ్యా. గనగన గంటలలోనా డమరు కనాదాలలోనా, గనగన గంటలలోనా డమరు కనాదాలలోనా, దండాలు కోటి దండాలు గణపయ్యా నేలుకోవయ్యా. పొద్దు ఒడిసింది మేలుకోవయ్యా గణపయ్యా మా గణపయ్యా, తెల్లారిపోతుంది నువ్వులేవయ్యా గణపయ్యా. పొద్దు ఒడిసింది మేలుకోవయ్యా గణపయ్యా మా గణపయ్యా, తెల్లారిపోతుంది నువ్వులేవయ్యా గణపయ్యా. ఆ ఎండి కొండలలో ఏలుకు మన్నై ఏకదంతుడా ఏమి మాయయ్యా మూషికనాథుడా, నీకోసం వేచెను ముల్లోకాలు అన్నీ, ఎల్లవేళలా నిన్ను వేడనికి వేకువజాముల్లో నందిరాజు నీ ముందర శరణం మంజుండు, సిద్ధి బుద్ధి మాతలు నీకు సేవలు చేస్తుండ్రు, అయ్యప్ప శరవణ స్వాములు నీ దర్శన భాగ్యముకై నిండు మనసుతోని వేచి ఉన్నారు గణపయ్య ఓ గణపయ్య, నిద్దుర వీడి మేలుకోవయ్యా గణపయ్య మా గణపయ్య, నిండు మనసుతోటి వేచి ఉన్నారు గణపయ్య ఓ గణపయ్య, నిద్దుర వీడి మేలుకోవయ్యా గణపయ్య మా గణపయ్య, పొద్దు ఒడిసింది మేలుకోవయ్యా గణపయ్య మా గణపయ్య, తెల్లారిపోతుంది నువ్వులేవయ్యా గణపయ్య, తెల్లారిపోతుంది నువ్వులేవయ్యా గణపయ్య. ఇది
సూపర్ సూపర్ అక్క, చాలా అద్భుతంగా పాడారు అక్క.
Thank you so much అన్న, Thank you.
సూపర్. నేను చాలా అంటే యూట్యూబ్ లో విన్నా, ఇప్పుడు లైవ్ గా చూస్తున్నా.
అవునా, ఓకే, thank you.
మిమ్మల్ని కలుసుకోవడం కూడా చాలా సంతోషంగా
మీ కూడా నేను యూట్యూబ్ లో చాలా వరకు చూశాను, ప్రోగ్రామ్స్ చూశాను, బట్ డైరెక్ట్ గా అంటూ మీ దరువుతో ఇక్కడ కూర్చొని పాడడం అనేది ఫస్ట్ టైం.
అక్క.
ఓకే అన్న. అన్న మీరు మొత్తం మీ డప్పు మీదనే, మీరు dappu naresh అనే మీ పేరు పోయింది, సో అంటే మీ పేరు అట్లా ఉండిపోయింది. ఎక్కువ ఇప్పుడు ఈ జనరేషన్ లో చాలా వరకు ఏదో ప్రొఫెషన్ గా ఉండాలని ఆలోచిస్తుంటారు. సో మీరు అసలు ఫస్ట్ ఎంత చదువుకున్నారు? మీరు డప్పు మీది డప్పుని ఎందుకు ప్రాణంగా అంటే మీరు ఇంత ఇదిగా ప్రేమిస్తున్నారు?
నేను ఇంటర్ డిస్కంటిన్యూ అక్క.
ఓకే.
ఇంటర్ డిస్కంటిన్యూ ఇది ఇంటర్ డిస్కంటిన్యూ ఎందుకైందంటే అప్పుడు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అవ్వడం, నేను రెండు వేల తొమ్మిదిలో అప్పుడు నైన్త్ క్లాస్ ఉన్నట్టు, ఎయిత్ నైన్త్
ఆ అబ్బా, నైన్త్ క్లాస్ నుంచి మీరు ప్రోగ్రామ్స్ కి అటెండ్ అయ్యారు.
అప్పటి నుండి స్టార్ట్ అయింది అక్క. ఇక ఆ తెలంగాణ ఉద్యమ ప్రభావం ఇక నాకు ఆ ఇంటర్ తోటి క్లోజ్ చేసేసింది ఇక ఉద్యమం.
ఇంకా అంతే, ఉద్యమంలోకి ఎంటర్ అయ్యారంటే స్టడీ పక్క మాక్సిమం.
అవునక్క.
మరి ఎవరితో ఫస్ట్ మీ జర్నీ స్టార్ట్ అయిందన్న? ఉద్యమంలోకి రావాలని ఎవరు ప్రేరేపించారు? అసలు ఈ డప్పు అంటే డప్పు కొట్టుకుంటూనే రావాలని ఎందుకు అనిపించింది మీకు?
అంటే నాకు ఇది డప్పు అంటే నాకు అంటే అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఇది డప్పు ప్లే చేయడం నాకు కొట్టడం వచ్చు కాబట్టి అక్క అట్లనే అలవాటు అయింది.
ఓకే, అంతే.
అట్లా అక్క. ఇప్పుడు నేను చెప్పినా కదా అక్క సంజీవ మామ అని చెప్పి వాళ్ళతోటే ప్రోగ్రామ్స్ దుందాములు అవి ఇవి చేయడం
అవునవును. ఓకే, మరి ఎన్ని సభలలో మీరు డప్పును వాయించారు ఇంతవరకు?
చాలా సభలు అక్క. ఇక
ఆ ఈ ఈ డప్పును వాయించే క్రమంలో ఎవరన్నా ఈయన డప్పే వాయిస్తాడు అని ఎవరన్నా మిమ్మల్ని తక్కువ చూపు చూసిన వాళ్ళు, ఇప్పుడు కొంచెం మన ఒక స్టేజ్ అన్నాక చాలా చాలా ప్రొఫెషన్స్ వస్తుంటారు, పెద్దవాళ్ళు వస్తుంటారు, మనం మా మిడిల్ క్లాసులు ఉంటారు, లో క్లాసులు ఉంటారు. సో అలాంటప్పుడు నీకేమన్నా కొన్ని ఇబ్బందులు ఎదురైనాయా?
అయితే నేను అప్పుడు ఒకటే అనుకుంటా అక్క, ఈ పాట మా భిక్షపతి అన్న రాసి చనిపోయాడు అన్న, అన్నది కమ్ ఖమ్మము.
ఓకే.
అన్న వీళ్ళు ఎవరన్నా ఏమన్నా ఇట్లా అంటే అనుకున్నప్పుడల్లా నేను ఒకటే అనుకుంటా, పుట్టిన ప్రతి మనిషికి ఏదో కల ఉంటది అది నిజములే, ఎదటి వాణ్ణి తక్కువ అంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే, అది ఆటైనా ఏ పాటైనా గొప్ప రచనైనా, పుట్టిన ప్రతి మనిషికి ఏదో కల ఉంటది అది నిజములే, ఎదటి వాణ్ణి తక్కువ అంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే.
బా
ఇప్పుడు నాకు వచ్చిన కళ అక్క ఇంకొకరికి రాకపోవచ్చు, ఇంకొకరికి వచ్చిన కళ నాకు రాకపోవచ్చు.
అవును నిజంగా అంతే.
నేను అట్లనే ఫీల్ అవుతా తప్ప
నిజంగా అది తెలుసుకున్న వాళ్ళు నిజంగా ఎక్కడో ఉంటారు అన్న ఒకళ్ళని.
నేను అవును నేను అట్లా ఫీల్ అవుతా తప్ప కానీ వాళ్ళు ఏమో అన్నారని చెప్పి నేనేమో అనుకోవడం ఏమి ఉండదు.
ఓకే,
నేను ఇంకోరిని వీలైతే చూపించి నువ్వు అది చేయడం, ఇదే నా సమాధానం.
చాలా గ్రేట్, గ్రేట్ అన్న.
ఇదే.
మీరు ఎంత సింపుల్ గా ఆ ఎంత ఆర్డినరీగా అసలు ఉండడం ఎప్పుడు చాలా గ్రేట్. అమ్మ నాన్న ఏం చేస్తారు?
అమ్మ నాన్న ఊర్లో ఉంటారు అక్క, ఇంకా ఫ్యామిలీ తోటి నేను ఇక్కడనే ఉంటాను.
ఇక్కడ నాన్న మరి నాన్న వృత్తి డప్పేనా? నాన్న
నాన్న వృత్తి డప్పేం లేదక్క, మేము ఐదుగురం అన్నదమ్ములం అక్క.
వ్యవసాయం. ఓకే.
మా అమ్మ పేరు రాగల్ల పుష్ప, మా నాన్న పేరు అంజయ్య.
కళా ఫీల్డ్కి వచ్చేసారు. ఇప్పుడు ఈ కళా ఫీల్డ్ లో అన్న, ఈ మన ఈ కళారంగంలో మరి మీరు టూ థౌజండ్ నైన్ నుంచి ఇప్పుడు వరకు అంటే చాలా ప్రోగ్రామ్స్ అన్ని చేస్తూనే ఉన్నారు. సో మరి మీకు అట్లా గవర్నమెంట్ ఉద్యోగం లాంటిది ఏమన్నా వచ్చింది అన్న? మరి మీరు చిన్న ప్రోగ్రామ్ నుంచి, గల్లీ ప్రోగ్రామ్ నుంచి ఢిల్లీ ప్రోగ్రామ్కి వెళ్ళారు, పెద్ద పెద్ద ఆ వాళ్ళతోటి పాటలు పాడారు, సభలు చేసినారు, చాలా దరువులు వాయించారు. సో వాళ్ళల్లో నీ మీ కళను గుర్తించి ఎవరైనా తనకి ఉద్యోగం ఇప్పించాలి అనే ఆలోచన ఎవరికి రాలేదు? ఎవరు సపోర్ట్ చేయలేరా?
అంటే సపోర్ట్ అంటే అక్క ఇక అప్పుడు సంజీవ మామ అని చెప్పిన కదా అక్క, మా మామ కళ్ళకు పరిచయం చేసి ఆయన కూడా పాపం చాలాసార్లు నా కోసం సారథి ఆఫీస్కు తీసుకెళ్ళడం, రసమయి బాలకిషన్ అన్నని అడగడం, ఆయన సెకండ్ లిస్టు ఎప్పుడు పోయినా కూడా సెకండ్ లిస్టులో వస్తుంది, సెకండ్ లిస్టులో వస్తుంది అని చెప్పడం.
అవును.
అట్లా నాకు కూడా చాలాసార్లు మా మామ తీసుకుపోయాడు ఇక్కడికి తీసుకుపోయాడు.
ఓకే,
కానీ ఇక అది ఇక అప్పుడు అది రాలేక.
టైం వేచి చూడాల్సింది.
ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మేనిఫెస్టో మేనిఫెస్టోలో మన ప్రభుత్వం ఏర్పడితే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కళాకారులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అప్పుడు పెట్టారు.
ఓకే,
ఇప్పుడు వాళ్ళకి చూడాలి, వెయిట్ చేయాలి.
వెయిట్ చేస్తారు అన్నట్టు.